హలో అండి అందరికీ, welcome to my channel Madhuri's World. Akashganga తర్వాత మేము వచ్చేసి పాప వినాశనం వెళ్ళామండి. దీనికి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. పాప వినాశనం దగ్గర ఇట్లా పైన వాటర్ పడుతుంటాయండి. ఇక్కడ కొంతమంది స్నానాలు చేస్తున్నారు, కొంతమంది వచ్చేసి ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని పైన ఇట్లా నీళ్ళు చల్లుకుంటున్నారండి. బట్టలు ఉన్న వాళ్ళు స్నానం చేయొచ్చులా ఉంది. I think తర్వాత పక్కన గంగాదేవి టెంపుల్ ఉంటుందండి. అక్కడ మనం కాళ్ళు చేతులు కడుక్కున్నాక టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి గంగాదేవిని దర్శనం చేసుకున్నాక వెనక్కి చూడకుండా రావాలంటండి, క్యాబ్ డ్రైవర్ చెప్పారు. ఇది కానీ వెనక్కి వచ్చాక ఇట్లా వ్యూ ఉండి ఇట్లా ఉంటుంది పైన నుండి చూడడానికి టెంపుల్. చుట్టుపక్కల ఇలా ఉంటుందండి గంగాదేవి టెంపుల్. తర్వాత ఇట్లా నడవాలండి, దీనికి ఎక్కువగానే నడవాలి. నడుచుకుంటూ వస్తే ఇంక తర్వాత బయటకు వస్తే షాపింగ్స్ అండి. ఇవంతా రోడ్డుకి టూ సైడ్స్ షాపింగే ఉంటుంది. అటు ఇటు వచ్చాక ఇట్లా ఉంటుందన్నమాట ఎంట్రన్స్. ఇట్లా చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ పనసకాయలు చూడండి ఎట్లా కాసాయో, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు కానీ. Thank you, subscribe to my channel.